కృష్ణ గారు ఏడు డ్రెస్సులు మారుస్తారు ఈ పాటకి జమునతో.
సాంగ్
కానీ ఇక్కడ అంత టైం లేదు కాబట్టి ఒక గళ్ళ చొక్కా వేసుకొని వచ్చాను అన్నమాట.
చాలా ఎక్కువ, ఇదే చాలా ఎక్కువ.
హే హే తొలిసారి నిన్ను చూశాను నేను, నీ ప్రేమ పాశం లాగింది నన్ను. ఏ తారలోను నీ తీరు లేదు, ఏ పువ్వులోను నీ నవ్వు లేదు, లేదు లేదు. నీ బుగ్గ మీద మొగ్గ వేయు నీకు చూసి, తాజా గులాబీ సిగ్గుతో తల వంచ చూడు. నీ బుగ్గ మీద మొగ్గ వేయు నీకు చూసి, తాజా గులాబీ సిగ్గుతో తల వంచ చూడు. ఏ తారలోను నీ తీరు లేదు, ఏ పువ్వులోను నీ నవ్వు లేదు, లేదు లేదు. నీ చక్కనైన మేనులోని ఛాయ చూసి, చిన్నారి కన్య చేమంతి చిన్నబోయ నేడు. ఏ తారలోను నీ తీరు లేదు, ఏ పువ్వులోను నీ నవ్వు లేదు, లేదు లేదు.
ఏ సుందరిలో కానరాని సోయగాలు, ఏ వయ్యారిలో లేని అందచందాలు, ఏ సుందరిలో కానరాని సోయగాలు, ఏ వయ్యారిలో లేని అందచందాలు, తనలోన కలిగి మనసారవలచే చిన్నదాని కోసం వెతికేను నేను నేను నేను. బాబు, మిమ్మల్ని ముందు ట్రాక్ ఎవరిది ఉందని అడిగాను, మీరు నాకు చెప్పలేదు. ఈయనకంటే బిఎన్ రెడ్డి అని ఆయన ట్రాక్ చేశాడు, అది చాలా బాగుంది.
ఓకే, ఇంకో పాట పెట్టుకోండి అయితే పోండి.